ఎవరైతే స్టూడెంట్ నంబర్ సిస్టంలో స్ట్రాంగ్ ఉన్నాడో ఆటోమేటికల్గా ఆ కాన్సెప్ట్ నుంచి నేర్చుకున్న ట్రూ సబ్స్టెన్స్ని ఆన్సర్ ఆప్షన్ ఎలిమినేషన్కి యూజ్ చేస్తాడు, ఫాస్టర్ క్యాలిక్యులేషన్కి యూజ్ చేస్తాడు. చాలా ఇంపార్టెంట్ సెషన్, దయచేసి చిట్ట చివరి వరకు చూడండి, మీకు చాలా కొత్త న్యూ ఇన్ఫర్మేషన్ ఒకటి వస్తుంది. ఈ రోజు సెషన్ యొక్క ఇంటెన్షన్ ఏంటి? సంఖ్యా వ్యవస్థ అంటే Number System Telugu translation. ప్రతి పోటీ పరీక్షలో మీరు ఏ ఎగ్జామ్ రాసినా కానీ ఎస్ఐ కానిస్టేబుల్ తీసుకొని చాలా మంది అరిథమెటిక్ చాలా ఇంపార్టెంట్ అంటారు, కానీ అరిథమెటిక్లో 70% క్వశ్చన్లు మనము డిజిటల్ సమ్ తోటి, భాజనీయత సూత్రంతో, రైట్ మోస్ట్ నాన్ జీరో తోటి, యూనిట్ డిజిట్ తోటి, అప్రాక్సిమేషన్ తోటి సాల్వ్ చేస్తారన్న సంగతి మీకు తెలిసి ఉండాలి. ఇవన్నీ కాన్సెప్ట్స్ ఎక్కడి నుంచి డెరైవ్ అయింది? Number System నుంచి డెరైవ్ అయింది. అసలు Number System అనే టాపిక్ ఒక కాంపిటేటివ్ ఎగ్జామినేషన్ ఆస్పిరెంట్ ఎందుకు దీని మీద పట్టు సంపాదించాలి? రైట్, విత్ డేటా తోటి నేను ప్రూవ్ చేస్తాను. Number System అనేది the most important topic, ఎందుకంటే దాని నుంచి మనం నేర్చుకున్న understanding of the concepts, application of the concepts మిగతా ప్రాబ్లమ్ని ఫాస్టర్ వేలో సాల్వ్ చేయడానికి ఉపయోగపడుతుంది. అది ఎలా అని కూడా మనం డిసైడ్ చేద్దాం. మీ స్కోర్ని ఈ Number System topic ఎలా ప్రభావితం చేస్తుందో చూద్దాం. రైట్, ఈ రోజు మొత్తం సెషన్ కూడా, సెషన్ యొక్క ఇంటెన్షన్ ఏంటంటే Number System అనే టాపిక్ ఎందుకు the most important topic, ఎందుకు ఈ టాపిక్ని ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్ ఆస్పిరెంట్ మొదటిసారి రాస్తున్న స్టూడెంట్ are చాలా సంవత్సరాల నుంచి రాస్తూ క్లియర్ కాకున్న స్టూడెంట్కి, క్లియర్ కాని స్టూడెంట్కి ప్రాబబ్లీ Number System అంత పట్టు లేకపోవచ్చు. ఆర్ ఫస్ట్ టైం రాస్తున్న స్టూడెంట్ మొదటి సంవత్సరంలోనే క్లియర్ అవ్వాలంటే Number System మీద చాలా పట్టు ఉండాలి సార్.